నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ చానాదాల్ అలాగే millets rice. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేనైతే క్యారెట్ టమాటో మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే వెజిటబుల్స్ గ్రీన్ పీస్ కానివ్వండి లేదా క్యాలీఫ్లవర్ ఇటువంటివి వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప కానీ ఏదైనా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మంచి లంచ్ బాక్స్ రెసిపీ. అంతేకాదు millets తినేవాళ్ళు రెగ్యులర్గా మనకి కర్రీ కానీ పప్పుచారు కానీ ఏదో ఒకటి పెట్టుకుంటారు కదా, ఇది ఏమీ లేకుండా డైరెక్ట్గా ఇలా చేసుకుంటే మనకి rice ఇలాగే తినేసేయచ్చు, లేదా పెరుగుతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. దీంట్లోకి కర్రీస్ బాగుంటాయి, పప్పుచారు బాగుంటుంది, మజ్జిగ చారు, పెరుగు, పెరుగు రైతా ఏదైనా సూపర్ కాంబినేషన్. మరి ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా చక్కగా ఇది ప్రిపేర్ చేసి తీసుకెళ్ళచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా. ఈరోజు అయితే ఇక్కడ నేను చేసుకునే రెసిపీ రైస్. రైసే కానీ బియ్యం ఎక్కడని చూస్తున్నారా, మిల్లెట్స్తో కొర్రలతో చేసుకుంటున్నానండి. ఇవి కొర్రలు అయితే ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. దీంట్లోకి పచ్చిశనగపప్పు కూడా తీసుకున్నాను, ఒక పావు కప్పు. ఒక కప్పు rice కి ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. దీంట్లోకి ఉల్లిపాయలు, కొంచెంగా అల్లం, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. శనగపప్పు అయితే ఒక గంట క్రితం అయితే నానబెట్టుకున్నాను నేను. మనకి చక్కగా ఇలా బద్దలాగా వస్తే చాలు. ఇదైతే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, చానాదాల్ అలాగే millets rice. మరి ఇంకెందుకు ఆలస్యం, శనగపప్పు కొర్రలతో అన్నం ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది తాలింపు rice, అలాగే ఉప్మాలాగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి తాలింపు కోసం అయితే ఆయిల్ పెట్టుకుంటున్నాను. మీరు ముందుగా కొర్రల్ని శనగపప్పుని కలిపి ఉడికించుకొని తాలింపులో వేసుకున్నా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా తాలింపు వేసి అన్నీ కలిపి ఇందులో వేసి ఉడికించుకున్నా బాగుంటుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ అంతా హీట్ అయ్యేదాకా ఉంచుతున్నాను. ఇందులోకి జీలకర్ర మాత్రమే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. జీలకర్ర చటపటమనే వరకు ఉండాలి. ఇక్కడ జీలకర్ర అంతా వేగిన తర్వాత అల్లం వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా. నేను ఇంకా కారం కోసం ప్రత్యేకంగా కారం ఏం తీసుకోవట్లేదండి. ఇక్కడ పచ్చిమిరపకాయలే 2-3 ఎక్స్ట్రా వేసుకున్నాను. మొత్తం 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అల్లం ఎందుకు వేశారంటారా, పంటి కింద పడి సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి అయితే రావాలి ఇక్కడ. ఇందులోకి 2-3 రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు ఉంచుతున్నాను ఇలాగే. 2 నిమిషాల తర్వాత ఇందులోనే క్యారెట్ అలాగే టమాటా కూడా వేసేసుకుంటున్నాను.
వీటితో పాటుగా నానబెట్టిన పచ్చిశనగపప్పు ముందుగా వేసేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ వేసి మూత పెడుతున్నాను, టమాటా కొంచెం మెత్తబడే వరకు. ఎక్కువగా వేయట్లేదు ఇక్కడ సాల్ట్, రుచికి తగినట్లుగా అయితే కొర్రలు వేసిన తర్వాత వేసుకుంటాను. టమాటా మెత్తబట్టడం కోసం మూత పెట్టేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, టమాటా కొంచెం మెత్తబడింది. మనకి తొక్కంతా ఊడేలాగా ఉంటే రైస్లోకి ఫ్లేవర్ అంతా కలుస్తుంది కాబట్టి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తొక్కంతా ఊడిపోయినట్టు తెలుస్తుంది కదా. ఇందులోకి నేను కొర్రలు శనగపప్పు తీసుకున్న దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 2.5 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ టమాటాలోంచి కొంచెం నీరు అయితే వస్తుంది కదా, అందుకోసం. రుచికి తగినట్లుగా సాల్ట్ ఇప్పుడు వేసేస్తున్నాను. హై ఫ్లేమ్లోకి టర్న్ చేసి 2 నిమిషాల పాటు మరగనిస్తున్నాను ఇక్కడ వాటర్. ఇక్కడ చూడండి, వాటర్ మెల్లగా మరుగుతున్నప్పుడే నేను ఆల్రెడీ millets కొర్రలు అనేది నానబెట్టుకున్నాను. నీళ్లు లేకుండా మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. ఇంకా 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది టైము. కరెక్ట్గా 15 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది మొత్తం కూడా. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. మూత పెట్టబోయే ముందు కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను. కొంచెం తడి చెమ్మలాగా తెలుస్తుంది కదా, మనం మూత పెడితే మొత్తం ఆవిరి మీద పీల్ చేసుకుంటుందండి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా చూసారు కదా, chanadal millets rice ready అయిపోయింది. మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.